అందరికీ, మా దత్తబిడ్డలందరికీ, భగవద్భక్తులందరికీ, అలాగే మిగతా యూట్యూబ్ చూసే ప్రేక్షకులకి జై గురుదేవ దత్త. ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. అందరూ చాలా సంతోషంగా, అందరూ సుఖంతో సంతోషంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని చూసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ దత్తబిడ్డ Nirmala Devi. శ్రీపాదవల్లభ గురో వదనారవిందం వైరాగ్యదీప్తి పరమోజ్వలమద్వతీయం మందస్మితం సుమధురం కరుణార్ధనేత్రం సంసారతాపహరణం సతతం స్మరామి. నూట ఎనిమిది రోజులు ఏ అధ్యాయాలు చదివితే ఏ విధమైన ఫలితం వస్తుందో రోజు మనం చెప్పుకుంటున్నాం. ఈరోజు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు అధ్యాయాలు చదివితే ఎలాంటి ఫలితం వస్తుందో చెప్పేసుకుందాం. ఇరవై ఒకటో అధ్యాయం దండిస్వాములు కుక్కుటేశ్వరులకు వచ్చుట. అది ఆ అధ్యాయం చదివితే శ్రద్ధగా, విశ్వాసంతో, నమ్మకంతో చదివితే ఎటువంటి ఫలితం కలుగుతుంది అంటే ఆధ్యాత్మిక లాభం కలుగుతుందంట. మనకి అన్ని లాభాలు ఉంటాయి, కానీ ఆధ్యాత్మికంలో ముందుకెళ్ళాలా అనుకుంటే, మనము గురు అనుగ్రహం కలగాలనుకుంటే ఈ ఇరవై ఒకటవ అధ్యాయం చదివితే చాలా పుణ్యఫలం ఎక్కువగా పెంపొందుతుందంట. ఇంకా ఇరవై ఒకటో అధ్యాయంలో ఎట్లా ఉంది? సాధకులకు స్థానశుద్ధి, భావశుద్ధి అవశ్యం. అలాగే దండిస్వామికి ఒక గర్వం అనేది, ఆ గర్వాన్ని కూడా స్వామివారు అణిచివేశారు. అలాగే మోహం నశించడంతో మోక్షం, మోక్షం అనుకుంటాం కదా, మోహం లేకుంటే అదే మోక్షం. అలాగే అరుంధతి వశిష్ఠుల సంబంధం గురించి ఉంది. ఇంకా శ్రీ దత్తభక్తులకు శ్రీపాదుల వారి అభయం ఉంది. శ్రీపాదులు షోడశ కళాప్రపూర్ణలు, దేవీ దేవతల స్వరూపములు ఏంటి అని ఉంది. అలాగే సవితృకాటక చయనమే శ్రీపాదుల స్వామి అవుతారు. అసలు పిఠాపురంలో శ్రీపాదవల్లభ స్వామి జన్మించారు ఎందుకు అంటే సవితృకాటక చయనమట, భరద్వాజముని గోత్రమట, శ్రీపాదవల్లభ జననమట, పీఠికాపుర భాగ్యమట. పీఠికాపుర భాగ్యం ఎందుకు అంటే శ్రీపాదవల్లభ స్వామి జననం. ఆ శ్రీపాద స్వామి జననం ఎందుకు జరిగిందంటే త్రేతాయుగంలో సవితృకాటచనం యజ్ఞం చేయడం మూలాన అక్కడికి దేవతలు, మహర్షులు, సిద్ధులు, అవధూతలు, పార్వతీ పరమేశ్వరులు అందరూ అక్కడికి వచ్చారు. సవిత్రికాటచరణ భరద్వాజ ఆ ముని ఋషి చేశారట ఆ యజ్ఞం దత్తాస్వామిని ఉద్దేశించి. కాబట్టి ఈ కలియుగంలో శ్రీపాదవల్లభ స్వామి అక్కడ జన్మించడం జరిగింది. ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క అధ్యాయంలో మనకు తెలుస్తాయి.
ఏది ఇరవై ఒకటో అధ్యాయం శ్రీపాద వల్లభ చరితామృతంలో. మనకు ఆధ్యాత్మికంగా ఎంత చేసినా ఇంకా ఏదో చేయాలి అని మనకు ఒక్కోసారి అదృష్టం పుణ్యఫలం రాదు. ఈ అధ్యాయం చదివితే మనకు ఆధ్యాత్మిక లాభం వస్తుందంట. ఇది భక్తితో శ్రద్ధతో నూట ఎనిమిది రోజులు ఖచ్చితంగా చేస్తే తప్పకుండా మనకి మార్పు వస్తుంది. ఇంకా ఇరవై రెండు గురుదత్త భట్టు వృత్తాంతం. ఈ అధ్యాయం చదివితే ఎటువంటి ఫలితం వస్తుంది అంటే కర్మదోషాల్ని పోగొట్టి మానవులకు కలుగు ఆటంకాల్ని పరిహరిస్తుంది. కర్మదోషాలు ఉన్నాయి కదా మనకి, జన్మ జన్మలు తెచ్చుకునేటివి, ఈ జన్మవి, ఇంకెవరో పాపాలు అంటించుకోవడం, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఆ దోషాలంతా పోగొట్టి మానవులకు మన కలుగు మానవులకు మనకే కదా కలుగుతాయి కర్మదోషాలు. అట్లాంటి ఆటంకాలంతా కూడా పరిహరిస్తుందంట గురుదత్త భట్టు వృత్తాంతం ఇరవై రెండవ అధ్యాయం చదవటం వలన. దాంట్లో ఏముంది అంటే జ్యోతిష్ శాస్త్రంలో భక్తులకు జాతక ఫలమును కూర్చువారు శ్రీపాదులు ఒక్కరే. జ్యోతిష్ శాస్త్రంలో భక్తులకు జాతక ఫలాన్ని ఇచ్చేవారు ఒక్క శ్రీపాదులు ఒక్కరే. అన్నీ ఉన్నాయి కానీ గురుపాదాలు పట్టుకున్న వాళ్ళకి ఆ స్వామి చూసుకుంటాడనమాట. మనం ఎప్పుడు ఇంకొకటి ఏంటంటే కాశీలో కానీ పిఠాపురం కానీ నివసించాలని ఎవరైతే క్షేత్రాల్లో నివసించాలని మానసికంగా అనుకుంటారో, తాపత్రయ పడతారో వారికి ఆ క్షేత్రవాసం వస్తుందండి. దేహం ఒక క్షేత్రం ఉండినా మనసు అచ్చట లేకుంటే ఆ క్షేత్ర ఫలితం రానే రాదు. ఇప్పుడు షిరిడీలో ఉన్నాను, షిరిడీలో ఉన్నప్పుడు నేను ఇంట్లోనే మనసు ఉందనుకో, నాకు షిరిడీ క్షేత్రవాసం రాదు. ఇంట్లో ఉండి కూడా నేను షిరిడీకి వెళ్ళలేకపోయినానే, షిరిడీలో షిరిడీలో బాబా ఏం చేస్తున్నారో, లేదా బాబా దగ్గర అక్కడ ఏమేం జరిగిపోతున్నాయి, హారత జరిగిందా లేదంటే ఏంటి అని ఆ బా ఎప్పుడైతే ఆ క్షేత్రం గురించి ఆలోచిస్తూ మననం చేసుకుంటూ ఉంటామో మానసికంగా మనము ఆ క్షేత్రంలో ఉన్నట్టే. ఈ యొక్క అద్భుతమైన ఈ మాటలు కూడా మనం తెలుసుకోవచ్చు అన్నమాట. ఇంకా శ్రీపాదుల వారు అనుగ్రహించి ప్రారబ్ధాన్ని, ఆ మరణాన్ని కూడా మనకు తప్పించగలరు. అంటే వచ్చే జన్మలోని మనకి ఆయుష్ను కూడా, అంటే ఈ జన్మలో ఆయుష్ తక్కువ ఉందనుకోండి, వచ్చే జన్మలో బ్రహ్మ అనుమతితో మళ్ళీ ఈ జన్మలో కూడా మనం మార్చి మనకు ఆయుష్ను పెంచి మన ప్రాణాన్ని సైతం మన మరణాన్ని సైతం రక్షించగలరు స్వామివారు. కాబట్టి అలాంటి దానికోసం మనం కర్మదోషం పోగొట్టి మానవుడు కలుగు ఆటంకాల్ని మనకి పరిహరిస్తుంది ఇరవై రెండవ అధ్యాయం గురుదత్త భట్టు వృత్తాంతం. ఇంకా ఇరవై మూడవ అధ్యాయం శివపూజ రహస్యం. శివపూజ రహస్యం వివరణ. ఏం కలుగుతుంది శివపూజ వలన అంటే, దీని వలన శివుని ఎవరైతే పూజిస్తారో ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది.
అంటే ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క స్వరూపమే దత్తాత్రేయుల స్వామి. చూడండి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒక్కరిని పూజిస్తే, దత్తాత్రేయుని పూజిస్తే శివుణ్ణి పూజించినంత, అలాగే మనకి విష్ణువు పూజించిన ఫలితం, అలాగే బ్రహ్మ పూజించిన ఫలితం, శివ పూజ వలన ఐశ్వర్య ప్రాప్తి. శివ శివయోగి అంటే శివయోగి భక్తి మహిమ వారికి శ్రీపాదుల వారి ఉపదేశములు. అలాగే శివ మహిమ ఆంధ్రదేశమునందలి ఏకాదశ శివక్షేత్రంలో శివస్వరూపములు ఎక్కడెక్కడ ఉన్నాయి అని ఇవన్నీ కూడా మనకు అద్భుతంగా ఈ యొక్క శివ పూజ మహిమల్లో తెలుసుకోవచ్చు అన్నమాట. అంటే శివ పూజ ఆ రహస్య వివానం అంటే వివరణ, ఎట్లా పూజించాలి స్వామిని అని చెప్పి చాలా అద్భుతంగా ఈ శ్రీపాదవల్లభ చరితామృతం ఇరవై మూడవ అధ్యాయంలో అద్భుతంగా ఉంది. దీన్ని చదవడం మూలాన నూట ఎనిమిది రోజులు అప్రయత్నంగా ఐశ్వర్యము మనకు, గురువు అనుగ్రహము, స్వామి అనుగ్రహం మనకి తప్పకుండా మనకి వస్తుంది. కాబట్టి ఈ మూడు అధ్యాయాలు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫలితం. మీకు ఐశ్వర్యం కావాలంటే ఈ శివ పూజ చదవండి. కర్మదోషాలు పోగొట్టుకోవాలంటే మీకు అలాగే ఇంతకుముందు నేను చెప్పాను, ఆ అధ్యాయం చదవండి. ఇది స్వామి యొక్క అనుగ్రహంతో మనకి ఇవన్నీ జరుగుతాయన్నమాట. ఏంటి, కర్మదోషాలు పోగొట్టి మానవులకి కలుగు ఆటంకాల్ని పోగొడుతుంది ఇరవై రెండో అధ్యాయం. అలాగే ఆధ్యాత్మిక లాభం కావాలంటే ఇరవై ఒక్క అధ్యాయం చదవాలి, ఇరవై ఒకటి. కాబట్టి ఈ అధ్యాయాన్ని మనం మనస్ఫూర్తితో, భక్తితో, విశ్వాసంతో, నమ్మకంతో, ఇక్కడ భగవంతుడు అంటే కేవలం నమ్మకం ఉండాలి. ఇది చదివేమన్నారు కదా అని గబగబా చదివేసుకొని అయిపోయిందమ్మా నా పని అవ్వలేదు అంటే అది కుదరదు. మనం ఇక్కడ భక్తితో స్వామి అని ఒక్కొక్క అక్షరమే మహామంత్రంగా దాన్ని చదివి, ఒక అధ్యాయమే కదా చదవమన్నారు అని చెప్పేసి మనం కనీసం నూట ఎనిమిది రోజులు కాకపోయినా నలభై రోజులు చదవండి. మీకు చదువుతూ చదువుతూ సాధన చేస్తూ ఉంటే కానిదంటూ ఏది లేదమ్మా. అందుకని శ్రీపాద శ్రీవల్లభ చరితామృతాన్ని మన దత్తభక్తులకు ఒక మహా వరాల జల్లు. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క చరితామృతాన్ని పారాయణ చేసి ఆ దత్తస్వామి అనుగ్రహానికి పాత్రలు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్త.